పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీసుల చేతిలో చిత్రహింసలకు గురై గురజాల సబ్ జైల్లో ఉన్న తంగేడ గ్రామానికి చెందిన ఉప్పుతోళ్ల హరికృష్ణను పరామర్శించిన వైసీపీ నిజ నిర్ధారణ బృందం. అనంతరం మీడియా సమావేశంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ పోలీసులు చట్ట పరిధిలో పనిచేయాలని అన్నారు. చట్ట విరుద్ధంగా అహంకార ధోరణిలో ప్రవర్తించే పోలీసుల పట్ల వైసీపీ పార్టీ చట్టపరంగా కఠిన చర్యలు తీసుకునే విధంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని అన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో కొంతమంది పోలీసులు తమ పరిధికి మించి ప్రవర్తిస్తున్నారని తెలిపారు. గతంలో మహిళా కార్యకర్తపై కఠినంగా వ్యవహరించిన సీఐ భాస్కర్ తిరిగి అదే విధంగా వైసీపీ కార్యకర్త హరికృష్ణను చిత్రహింసలకు గురి చేశారని అన్నారు. చట్ట విరుద్ధంగా ప్రవర్తించారని పోలీసు ఆఫీసర్లను టీడీపీ ప్రభుత్వం అరెస్టు చేసిందని, తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎటువంటి పోలీసు ఆఫీసర్ల పట్ల కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మ్యాజిస్ట్రేట్ గారు రెండు కేసుల్లోనూ you take an action, department action తీసుకోగలుగుతారా తీసుకోరా? తీసుకోకపోతే ఎలా యాక్షన్ తీసుకోవాలో మాకు తెలుసు. చట్టపరమైనటువంటి యాక్షన్ యాక్షన్ తీసుకుంటాం. న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలకు వెళతాం. లీగల్గా పోరాడే శక్తి, యుక్తి, ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఈ పిచ్చి పిచ్చి కేసుల వల్ల, ఈ పిచ్చి పిచ్చి సీఐలు చేసేటటువంటి వెర్రి తలలు వేసేటటువంటి కార్యక్రమాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఉప్పుతోళ్ల హరికృష్ణ ఫ్యామిలీ వాళ్ళ భార్య వచ్చారు. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంది. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మేము చూసుకుంటాం వ్యవహారం అంతా కూడా, లీగల్గా కావాల్సిన అన్ని వ్యవహారాలు మేము చూసుకుంటాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి రమ్మని మమ్మల్ని పంపించారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎంత ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, దానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మీరు అక్రమ కేసులు బనాయించండి, పెట్టండి కేసులు, కానీ మీరు కొట్టడం చూస్తున్నారు చూడండి, అది మహానేరం. దాన్ని వదిలిపెట్టం. పూర్తి స్థాయిలో లీగల్ కేర్ నుంచి కంపల్సరిగా లీగల్ సెల్ నుంచి దీని మీద హైకోర్టులో కూడా వేసి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేదానికి ధర్మబద్ధంగా పోరాటం చేస్తామని, న్యాయబద్ధంగా పోరాటం చేస్తామని మీ అందరి తరపున నేను ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.